GitaMadhurimalu జ్ఞానఫలం మూడు, సర్వత్ర సమదర్శనః. కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం చేసి జ్ఞాననిష్టలో నిలబడ్డ జ్ఞాని పొందే ఫలాలను వర్ణిస్తున్నాడు. మూడు ఫలాలు చూస్తాం ఇక్కడ. ఒకటి, ఉత్తమం సుఖం ఉపైతి. రెండు, అత్యంతం సుఖమశ్నుతే. మూడు, సర్వత్ర సమదర్శనః. ఇరవై తొమ్మిదవ శ్లోకంలో సర్వత్ర సమదర్శనం చూస్తాము. ముందు శ్లోకం చూద్దాం. ఆరు ఇరవై తొమ్మిది. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. జ్ఞాని ఎప్పుడూ ఆత్మలో రమిస్తూ ఉండటం వల్ల మనుషులతో సంభాషణలు జరుపుతున్నా కూడా వారిలోని ఆత్మను అంటే వారి స్వస్వరూపాన్ని చూస్తాడు. ఆత్మను చూస్తాడు అంటే అక్షరాలా చూస్తాడని కాదు, అర్థం చేసుకుంటాడు. మనుషుల మధ్య ఉన్న తేడాలను గమనించడా అంటే చక్కగా గమనిస్తాడు. వారిలో ఉన్న ఉద్రేకాలను, తెలివితేటలను గమనిస్తాడు. కానీ వాటితో పాటు వారందరిలో ఏకత్వాన్ని కూడా చూస్తాడు. బంగారం విషయంలో ఎలా అయితే అన్ని ఆభరణాల్లోనూ బంగారం దర్శనం చేస్తామో అలా జ్ఞాని అందరిలోనూ ఆత్మని దర్శనం చేస్తాడు. సర్వభూతస్థం ఆత్మానం, అతని దర్శనం ఎలా ఉంటుంది? ప్రతి జీవిలోనూ ఆత్మను చూస్తాడు. దీన్ని సర్వ అంతర్యామిత్వ దర్శనం అంటారు. అంతేకాదు, దీన్ని ఇంకో విధంగా కూడా చూస్తాడు. ఏమిటది? సర్వభూతాని చ ఆత్మని. గదిలో ఆకాశం ఉందన్న దశ నుంచి ఆకాశంలోనే అన్ని గదులు ఉన్నాయి అనగలిగే దశకు వెళ్తాడు. అనగలిగే దశకు వెళ్తాడు అంటే అన్ని శరీరాల్లోనూ ఆత్మ ఉందనే దశ నుంచి ఆత్మలోనే అన్ని శరీరాలు ఉన్నాయి అనగలిగే దశకు వెళతాడు. సర్వభూతాని అంటే అన్ని శరీరాలు. ఆత్మకు నాశనం లేదు, అనాత్మకు నాశనం ఉంది అని తెలుసుకుంటాడు. జ్ఞానికి ఆనందం కావాలంటే, నానాత్వం కావాలంటే, అందాన్ని ఆస్వాదించాలంటే అనాత్మ ఛానల్కి వెళ్తాడు. భద్రత కావాలంటే, శాంతి కావాలంటే ఆత్మ ఛానల్కి వెళ్తాడు. జ్ఞానికి ఏది ఎక్కడ వెతుక్కోవాలో తెలుసు. ఆకలి వేస్తే ఆత్మకు వెళ్ళడు, భవతి భిక్షాందేహి అంటాడు. శాశ్వతత్వం కావాలంటే శరీరానికి వెళ్ళడు, బాంధవ్యానికి వెళ్ళడు. అందువల్ల సర్వత్ర సమదర్శనం చేస్తాడు జ్ఞాని.
జ్ఞాని అంతటా ఆత్మను చూస్తాడు అని ఇరవై తొమ్మిదవ శ్లోకంలో చెప్పాక ముప్పైవ శ్లోకంలో అదే జ్ఞాని పరమాత్మను అంతటా చూస్తాడు అంటున్నాడు. అంటే ఈ రెండు శ్లోకాలను కలిపితే అర్థం ఆత్మను అంతటా చూడటం అంటే భగవంతుణ్ణి అంతటా చూడటం. ఆత్మ చైతన్య స్వరూపం అయితే భగవంతుడు కూడా చైతన్య స్వరూపుడే. శరీరం యొక్క చైతన్యం తెలుస్తోంది అంటే భగవంతుడు తెలుస్తున్నాడు అన్నమాట. ఇలా పరమాత్మను తనతో సహా అందరిలో ఉన్న ఆత్మగా కొలవటం వల్ల కలిగే లాభం ఏమిటి? ఎప్పటికీ భగవంతునితోనే ఉంటాడు. భగవంతుడు ప్రత్యక్షమై అభయహస్తం చూపి వరం ఇవ్వాలి అని ఎదురు చూడడు. అటువంటి జ్ఞాని భక్తుని నుంచి నేను ఎన్నటికీ వెళ్ళిపోను. అతనికి నేను అదృశ్యుణ్ణి కాను, అతను కూడా నాకు అదృశ్యుడు కాడు. మాది విడదీయరాని సంబంధం అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు.